నమస్తే స్పిరిచువల్ మోటివేషన్ ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్ కి కాంటాక్ట్ చేయండి నమస్తే వెల్కమ్ టు ఆర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు మన ఇద్దరు అక్కలు ఉన్నారు మాట్లాడదాం చవంతి అక్క లత అక్క ఇద్దరికి నమస్తే భారతీయులందరూ కూడా సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎదురు చూసేటటువంటి ఘట్టం రానే వచ్చేసింది నామ సంవత్సరంలో ఈ జనవరి ఇరవై రెండవ తారీఖున రామ మందిరం ఆవిష్కరణ అలాగే విగ్రహ ప్రతిష్ఠ కూడా జరగబోతోంది ప్రాణ ప్రతిష్ట కూడా జరగబోతోంది చాలా చాలా ఉత్సాహంతో అందరూ కూడా భారతీయులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు సో ఆ రోజు విశేషంగా మనం ఏం చేయబోతున్నాం మన మోదీ గారు ఆల్రెడీ పిలుపునిచ్చారు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి ఇంటిలో దీపం వెలగాలి స్వామికి ఆ స్వాగత పుష్పాంజలి ఖచ్చితంగా ప్రతి ఇంటి నుంచి కూడా అది అందాలి అని చెప్పి ఆయన సంకల్పించుకోవడం ఆయన సంకల్పించుకుంటే ఇంకా తిరుగులేదు మోదీ గారంటే ఆ ప్రేమ అందరికీ ఉంది ఉండాలి కూడా ఖచ్చితంగా నరేంద్రుడు ఇంద్రుడు నిజంగా దేవేంద్రుడే ఆయన చేత చేయిస్తున్నాడా అని అనిపిస్తుంది దేవేంద్రుడు పాపం ఎన్నో అపవాదాలు ఉన్నాయి కానీ మరి నాటకీయంగా ఇవన్నీ లేకపోతే పురాణాలు మనకి ఎలా అందుతాయి ఎవరో ఒకళ్ళు అవ్వాలి కదా అలాగే అవుతారేమో దేవేంద్రుడు అని అనిపిస్తుంది ఎనీవేస్ రెండు ఇరవై రెండవ తారీఖు అట్టహాసంగా రామ మందిరం ఆవిష్కరణ జరగబోతోంది కాబట్టి మీరు మన అందరం కూడా కలిసి అద్భుతమైన కార్యక్రమాలు కూడా చేసుకోబోతున్నాం ఏంటి ఆ కార్యక్రమాలు చెప్పండి ఆ రోజు చెప్పాలి అనేది ప్రతి ఒక్కరు సంబరాలు జరుపుకునే రోజు ఎందుకంటే చరిత్రలో నిలిచిపోయే రోజు అవుతుంది ఖచ్చితంగా జనవరి ట్వంటీ సెకండ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనేది అండర్లైన్ చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు కూడా ఎందుకంటే శ్రీరామచంద్రుడు మళ్ళీ వచ్చి కూర్చోబోతున్నారు రామరాజ్యం రాబోతోంది రామరాజ్యం రాబోతుంది మరి మనం అందరం ఏం చేయాలి శాంతి గారు ఏం చేద్దాం స్వామి వారికి ఆ అంటే మనం రామాయణము అనగానే బోయవాడిని సైతం అంటే వేట వేట ఆడేవాడి కదా బోయవాడు అంటే అందులో పక్షులను వేట అంటే అతని మనస్సు ఎంత కర్కశమైనది అనేది కూడా మనం అనుకోవచ్చు అలాంటి వాడిని కూడా చక్కగా రామాయణం రాసే విధంగా పొరిగొల్పింది రామాయణం కాబట్టి మనం మొత్తం రామాయణం చదువుకోలేము కాబట్టి ఆ రోజు నామ రామాయణం చదివితే చాలా మంచిది అని నా అభిప్రాయం అలాగే హనుమాన్ చాలీసా స్తోత్రము అన్నిటికంటే కూడా రాముల వారి గురించి రామనామ విశిష్టత గురించి చెప్పేది విష్ణు సహస్రనామం మీ కోరిక ప్రేక్ష థ్యాంక్ యూ థ్యాంక్ యూ కాబట్టి విష్ణు సహస్రనామం కూడా చదవాలి అని చెప్పేసి నా అభిప్రాయం అలా కొంచెం కొంచెంగా చేద్దాం అని అనుకున్నది లతగారు పెద్దగా చేద్దాము పెద్దది కదా విషయం పెద్దదంటే శ్రీరామచంద్రుడు వస్తున్నప్పుడు మనం ఎంత సంబరాలు రావచ్చు అసలు ఎంత చేస్తే సరిపోతుంది ఆ స్వామికి ఎంత చేసినా తక్కువేందుకు ఇలా సమకాలీకులము అని చెప్పుకోవడంలో మనకి ఎంతో నిజంగా మనం చాలా అదృష్టం చేసుకున్నాం అని చెప్పుకోవచ్చు అలాంటి అలాంటిది మనం అంటే రాముల వారికి ఏం ఏం చేసాము ఆయనకి ఏం సేవ చేశాము అంటే ఇది చేశాము అని చెప్పి జీవితాంతం గుర్తుండిపోతుంది కాబట్టి అలా రాముల వారిని అలంకరించుకొని మనకి అలంకరణ చేసేవాళ్ళు ఉన్నారు లాస్ట్ టైం రామ కళ్యాణం చేశాం కదా ఆ విజయదశమి రోజు ఆయననే పిలవడం జరుగుతుంది ఆయనని అలంకరించడం వివిధ ఆరతులు స్వామి వారికి ఎగ్దాం చక్కగా అమ్మవారికి గాజులు హారతి అని చెప్పి అలాగే అన్ని కూడా మనం గొట్టు పసుపు కుంకుమ తయారయ్యే వస్తువులన్నీ కలిపి కూడా అమ్మవారికి హారతి ఇవ్వడం జరుగుతుంది తమలపాకుల హారతి ఏమో ఆంజనేయ స్వామికి ఇద్దాము అలాగే రాముల వారికి అందరికీ మొత్తం రామ పరివారానికి మాత్రం ముత్యాల హారతి ఇద్దాం చాలా అద్భుతంగా ఉంది గారు చాలా బాగుంది ఇవన్నీ మనం చేయాలంటే అక్కడ యాత్ర అనేది జరగాలి చైత్ర యాత్ర అంటారు కదా అలాంటి యాత్ర జరగాలి అలాంటి జన సమూహం రావాలి దీనికి మనం చేయాలనుకుంటే ఒక పెద్ద వేదిక కావాలి ఒక స్టేడియం లాంటిది తీసుకొని అక్కడే మనం అందరం కూడా ఒక ఊరేగింపుగా ఒక చైత్ర యాత్ర చేయాలి అనేది నా ఉద్దేశం మనందరి ఉద్దేశం దానికి ప్రతి ఒక్కరు కూడా అంటే ఇంటికి ఒకరు కాదు ఎంత మంది వచ్చినా సరిపోతుంది పెద్ద ప్రాంగణం ఒకటి మనం ప్లాన్ చేస్తున్నాం ఎలాగో ఆ ప్రాంగణంలో ఈ కార్యక్రమం ఉంటుంది అయితే మన ప్రేక్షకులు మన కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం ఉంటుందా తప్పకుండా అందరూ ఎంత మంది పడతామో మనకు తెలుస్తుంది కదండి ప్లేస్ తీసుకున్న తర్వాత ఇంతమంది రిజిస్టర్ చేసుకోండి అని చెప్పడం రిజిస్టర్ చేసుకున్న వాళ్ళని మనం ఎంట్రీ టికెట్స్ కింద ఏదన్నా చేసి పాస్ ఇస్తే వాళ్ళు రావడం అనేది జరుగుతుంది మళ్ళీ దీనికి ఏమైనా కట్టాల్సి ఉంటుందా లేదు భక్తి ప్రేమ స్నేహపూర్వక స్నేహపూర్వకంగా రావడం అలాగే స్వామి వారి భక్తి మీద భక్తి ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ కేవలం మనం వచ్చేది స్వామి దీపం వాళ్ళు పట్టుకొని నిల్చుంటారు నడుస్తారు పల్లకీ సేవ కూడా ఉంటుంది కదా పల్లకీ సేవ కూడా ఏర్పాటు చేయాలని అంటే అద్భుతం అద్భుతం కళ్ళ ముందు కనబడుతుంది ప్రోగ్రామ్ అంతా కూడా బ్యూటఫుల్ బ్యూటఫుల్ ఈ కార్యక్రమం రామ అనుగ్రహంతో దిగ్విజయం అవ్వాలి మనం అందరం కలిసి చక్కగా స్వామి సేవ చేసుకోవాలని మనవి చేస్తూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నమస్తే జై శ్రీరామ్